Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి టాప్ నైన్ entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. బన్నీ బాలీవుడ్లో హిస్టరీ క్రియేట్ చేశాడు. ఏకంగా బాలీవుడ్ నే తన మేనియాతో కుదిపేశాడు. షారూక్ లాంటి నెంబర్ వన్ స్టార్ హీరోల డే వన్ కలెక్షన్స్ కే సవాలు విసిరాడు. ఇక అంతకు ముందు షారూక్ జవాన్ సినిమా అరవై ఐదు పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయలతో టాప్ లో ఉండగా ఆ రికార్డును బ్రేక్ చేస్తూ పుష్ప టూ సినిమా డే వన్ ఏకంగా డెబ్బై రెండు కోట్ల రూపాయలను కొల్లగొట్టింది. నెంబర్ వన్ ఓపెనింగ్ సాధించిన సినిమాగా నార్త్ బాక్స్ ఆఫీస్ దగ్గర హిస్టరీ క్రియేట్ చేసింది. పుష్ప టూ సినిమాకు అన్ని చోట్ల పాజిటివ్ రెస్పాన్స్ వస్తుండటంతో మేకర్స్ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలోనే చిత్ర దర్శకుడు సుకుమార్, మైత్రి నిర్మాతలు రవి, నవీన్, సీఈఓ చెర్రీ మెగాస్టార్ చిరంజీవిని కలిశారు. మెగాస్టార్ బ్లెస్సింగ్స్ తీసుకున్నారు. ఇక చిరు కూడా పుష్ప టూ టీమ్ కి తన బెస్ట్ విషెస్ చెప్పారు. ఇండియాలోనే కాదు, హాలీవుడ్ గడ్డపై కూడా పుష్పరాజ్ రపారప్ కలెక్షన్స్ రాబడుతున్నాడు. అక్కడ కూడా రికార్డులు క్రియేట్ చేస్తున్నాడు. ఇక అమెరికాలో తొలి రోజు దాదాపు నాలుగు పాయింట్ రెండు మిలియన్ల డాలర్ కలెక్ట్ చేశాడు పుష్పరాజ్. అంతేకాదు, అమెరికాలో ఈ స్థాయిలో వసూలు సాధించిన మూడో భారతీయ సినిమా పుష్ప టూనే. ప్రభాస్ హీరోగా నటిస్తున్న సినిమా రాజసాబ్. ఈ సినిమా పూర్తయ్యే స్టేజ్ లో ఉంది. ప్రస్తుతం హైదరాబాద్ లో షూటింగ్ జరుగుతోంది. ఇందులో ఓ స్పెషల్ సాంగ్ కోసం నయనతార ఆడి పాడతారని సమాచారం. ఈ నెలాఖరులో గానీ వచ్చే నెలలో గానీ నయన్ ఈ సినిమా కోసం కాల్ షీట్లు ఇస్తారట. కీర్తి సురేష్ త్వరలోనే పెళ్లిపీటలెక్కనున్నారు. ఆమె చిరకాల స్నేహితుడు ఆంటోనీతో ఏడడుగులు నడవబోతున్నారు. ఈ నెల పన్నెండున వీరి వివాహం జరగనుంది. నెట్టింట్లో పెళ్లి పత్రిక వైరల్ అవుతోంది. పదిహేనేళ్లుగా సాగుతున్న బంధం జీవితకాలం కంటిన్యూ అవుతుందని చెప్పారు కీర్తి సురేష్. గోవాలో డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకోనుంది ఈ జంట. ఓ సినిమా కలెక్షన్స్ లో నైజాం ఏరియాదే కీ రోల్. ఎక్కువ థియేటర్స్ అండ్ సినిమా లవర్స్ ఉన్న ఈ గడ్డపై కలెక్షన్స్ కూడా ఎక్కువే. అందుకే ఈ గడ్డపై హీరోలు ఎక్కువ ఫోకస్ చేస్తుంటారు. ఇక్కడ ఎక్కువ కలెక్షన్స్ వచ్చాయో రికార్డులు బద్దలవడం పక్కా అని ఫిక్స్ అవుతుంటారు. ఇక ఇప్పుడే ఇదే సినారియో మరోసారి రుజువైంది. పుష్ప టూ నైజాంలో ఆల్ టైమ్ రికార్డ్ క్రియేట్ చేసింది. ఇప్పటి వరకు ఉన్న అన్ని సినిమాల కలెక్షన్స్ ను బ్రేక్ చేస్తూ ఏకంగా డే వన్ పుష్ప టూ ఇరవై ఐదు కోట్లు వసూలు చేసిందని పిఆర్ రిపోర్ట్. దీంతో పుష్పరాజ్ నయా నైజాం నవాబ్ అనే కామెంట్ నెట్టింట వస్తోంది. అందరూ ఊహించినట్టే పుష్పరాజ్ అన్ని ఫీల్డ్స్లలో రికార్డ్ క్రియేట్ చేస్తున్నాడు. తన మేనియా పవర్ ఏంటో చూపిస్తున్నాడు. ఇక ఈ క్రమంలోనే online ticketing platform book my షోలోనూ ఓ mile stone create చేశాడు. అదేంటంటే తాజాగా ఈ ప్లాట్ఫామ్ లో పుష్ప టూ టికెట్లు గంటలోనే లక్ష అమ్ముడయ్యాయి. దీంతో ఈ ఘనత సాధించిన ఫస్ట్ సినిమాగా పుష్ప టూనే కావడం ఇప్పుడు టాలీవుడ్ లో ట్రెండ్ అవుతోంది.
pushpa two cinema release కు ముందు గంగమ్మ తల్లి వేషధారణలో బయటికి వచ్చిన బన్నీ లుక్ అందరికీ పిచ్చెక్కించింది. ఆ తర్వాత గంగమ్మ తల్లి జాతర సాంగ్ అదిరిపోతుందని బన్నీతో సహా డిఎస్పీ సుక్కు ఇచ్చిన స్టేట్మెంట్ అందరికీ దిమ్మ తిరిగేలా చేసింది. ఇక వారు చెప్పినట్టే థియేటర్స్ లో ఈ సాంగ్ చూస్తున్న ఆడియన్స్ కు పూనకాలు తెప్పిస్తోంది. సినిమాకే జాతర సాంగ్ హైలైట్ అనే టాక్ వచ్చింది. ఇక ఈ క్రమంలోనే తాజాగా జాతర ఫుల్ సాంగ్ వచ్చేసింది. టీ సిరీస్ ఈ ఆడియో సాంగ్ ను రిలీజ్ చేసింది. ఇక ఇప్పుడు ఆ సాంగ్ ఇంటర్నెట్ నే ఊపేస్తోంది. కన్నుల పండగగా అక్కినేని నాగచైతన్య శోభితల పెళ్లి జరిగింది. పెళ్లి తర్వాత శ్రీశైల మల్లన్న దగ్గర ఈ స్టార్ జోడీ మొక్కులప్పచెప్పడం కూడా పూర్తయింది. అయితే వీరి పెళ్లి వీడియోలు, ఫోటోలు ఇప్పుడు ఒక్కొక్కటిగా సోషల్ మీడియాలోకి వస్తున్నాయి. అవి కాస్త వైరల్ అవుతున్నాయి. అయితే ఆ ఫోటోల్లో నాగ్ చిన్న కొడుకు అఖిల్ తనకు కాబోయే భార్య జైనాబ్తో పలు వీడియోల్లో, ఫోటోల్లో కలిసి సందడిగా కనిపించడం ఇప్పుడు అంతటా హాట్ టాపిక్ అవుతోంది. లగ్గం సినిమాతో రీసెంట్ గా తెలుగులో సందడి చేసిన ప్రజ్ఞా నగ్రా ఇప్పుడు నెట్టింట ట్రెండ్ అవుతున్నారు. కొందరు సైబర్ నేరగాళ్లు ప్రజ్ఞ వీడియోలు నెట్టింట లీక్ చేసినట్టు డిఎం చేస్తే ఫుల్ వీడియోలో పంపిస్తామంటూ ట్విట్టర్లో పోస్టులు పెడుతున్నారు. ఆమెకు సంబంధించిన కొన్ని ప్రైవేట్ ఫోటోలతో పాటు ఆమె పేరు మీద హ్యాష్ ట్యాగ్ క్రియేట్ చేసి ట్రెండ్ చేస్తున్నారు. దీంతో ప్రజ్ఞ ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతున్నారు. ఆమె గురించి తెలుసుకునేందుకు నెటిజన్స్ గూగుల్ చేయడం కూడా ఎక్కువైంది.